సభ్యులు, ఆలయ ప్రధాన అర్చకులు, పురోహితులు, అయ్యప్ప స్వామి సేవా భక్తులందరికీ సంకల్పం నిమిత్తమై చేసేటువంటి లోక కళ్యాణార్థమై లోకక్షేమాన్ని కాంక్షిస్తూ చేస్తున్నటువంటి ఈ లక్షార్చన మహోత్సవంలో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పాల్గొని అయ్యప్ప స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పాత్ర కావాల్సిందిగా ప్రార్థిస్తూ, సంప్రదాయాన్ని ముఖ్యంగా మన ఇక్కడ ఉన్నంతసేపు భగవద్నామస్మరణ చేసుకుంటూ మనం చేసేటువంటి కార్యము పూర్తిగా లగ్నాన్ని దృష్టిని మన యొక్క లగ్నాన్ని ఆ యొక్క కార్యక్రమం మీద ఉంచి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొనాల్సిందిగా దేవస్థాన కమిటీ సభ్యులు, ప్రధాన అర్చకులు, పురోహితులు ప్రధానంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. స్వామివారి యొక్క ప్రథమ దర్శనం ఇక్కడ అయిన తర్వాత ఇక్కడ యాగశాలలో గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి, అమ్మవారు లక్ష్మీదేవి, అయ్యప్ప స్వామి వారి యొక్క సన్నిధానం నందు ఉభయదారులు ఎవరైతే ఆ యొక్క హోమాన్ని కూర్చుంటున్నారో ఆ ఉభయదారులు యథావిధిగా వారి స్థానంలో కమిటీ సభ్యులు కూర్చోబెట్టి మేము ఒక ఒకవైపు మైకులో మేము చెప్తూ ఉంటాము. దాన్ని శ్రద్ధగా అక్కడ హోమం దగ్గర కూర్చున్నటువంటి పురోహితులు మరియు ఉభయదారు దాన్ని శ్రద్ధగా విని ఆ యొక్క పద్ధతిని ఆచరిస్తూ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పాల్గొని మహాపూర్ణాహుతి పూర్తయిన తర్వాత లక్షార్చన కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అందరూ కూడా పాల్గొవలసిందిగా ప్రార్థిస్తూ, కొద్దిగా అకాల వర్షం వలన కొద్ది కార్యక్రమం ఒక గంట వ్యవధి ఆలస్యమైంది. కావున అందరూ కూడా గ్రహించగల ప్రార్థిస్తూ ఈ యొక్క స్థలభావాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంత చక్కగా స్వామివారి యొక్క ఏర్పాట్లను ఏర్పాటు చేసినటువంటి దేవస్థాన కమిటీ సభ్యులకు, ప్రధాన అర్చకులకు ప్రత్యేకంగా హరిహరసుత అయ్యప్ప స్వామి అనుగ్రహం పరిపూర్ణం కలగాలని ప్రార్థిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. గణపతి గారు చెప్తారు, డోర్లు వాయించండి.
ॐ विकटोत्कटसुन्दरदन्तिमुखं भुजगेन्द्रसुदर्पगदाभरणम् गजनील गजेन्द्र गणाधिपतिं प्रणतोऽस्मि विनायक हस्तिमुखम्। सुरसुरगणपति सुन्दरकेशं ऋषि ऋषि गणपति यक्षसमानम्।
దీపం శ్రావయామి, ఆంతరికమావాహయామి, అశ్వానావాహయామి, గజానావాహయామి, సమస్తరాఢ్యోపచార శక్తోపచార దైవోపచార షోడశోపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప. అలాగే ప్రకృతి కూడా మనకు సహకరించాలి. ఇంత విశేషమైనటువంటి కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉన్నాము. ఆ వరుణదేవుడు కూడా మధ్యాహ్నం ఈ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా శాంతించి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలి. ఆ వరుణదేవుని యొక్క ఆశీర్వాదాన్ని కూడా కోరుతూ ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా జరగాలి. మహాగణపతికి మీ అందరి తరపున, దేవస్థానం తరపున ఆ యొక్క ఉపచారములన్నీ వేదోక్తంగా సమర్పించి ముందుగా స్వామివారి యొక్క ప్రసాదాన్ని దేవస్థాన అధ్యక్షులు కమిటీ వారికి, ఆలయ ప్రధాన అర్చకులకు ఆ గణపతి యొక్క ప్రసాదాన్ని అందజేసి ఆ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాము అని వారికి తెలియజేసి వారి ఉండి వారి యొక్క ప్రార్థన, స్వామి ఇంత విశేషమైనటువంటి లక్షార్చనను మా దేవస్థానంలో ఇప్పుడు సంకల్పించి ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని బ్రహ్మగా ఉండి మీరు ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించండి అని దేవస్థానం యొక్క తరఫున అధ్యక్షులు, ప్రధాన అర్చకులు ఋత్వికులకు వారి ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమం పుణ్యాహవాచనం ద్వారా అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. ముందుగా మహాగణపతి ప్రసాదాన్ని వారికి అందజేయడం జరుగుతుంది.
జ్ఞానం జానదభిజానతే సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపకృప్తం క్లుప్తం శ్రేయోవసీజాయక్షం భూతం భూతం చిత్రకేన రోచనారోచమాన శోభన శోభమాన కళ్యాణ.
తేభ్యో నమస్తే.
ఆరోగ్య ఐశ్వర్య
ధనధాన్యాది సమృద్ధిరస్తు ఐశాన్యాం బహిర్దేశే అనిశ్వరవస్తు ఆగ్నేయుక్తః తత్వ
ద్వారా శ్రీ మహాగణపతి
శ్రీ మహాగణపతి
వల్లి దేవసేన శ్రీ సుబ్రహ్మణ్య స్వామినః
దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః
లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః
లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః
శ్రీ హరిహర సుత శ్రీ అయ్యప్ప స్వామినః
శ్రీ హరిహర శ్రీ అయ్యప్ప స్వామినే నమః.
ప్రీత్యర్థం శ్రీ గోవింద
ప్రీత్యర్థం శ్రీ గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద మహావిష్ణో రాజ్ఞయా ప్రవర్తమానస్య
మహావిష్ణో పరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్తే
అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్తే శ్రీ శ్వేతవరాహకల్పే
శ్రీ శ్వేతవరాహకల్పే
వైవస్వత మన్వంతరే
వైవస్వతమన్వంతరే
అష్టాత్రింశతే కలియుగే ప్రథమే పాదే జంబూద్వీపే భరతవర్షే భారతఖండే మేరోః పెన్నానదీ తీరే శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామినః
అష్టాత్రింశతిమే కలియుగే ప్రథమే పాదే జంబూద్వీపే భరతవర్షే భారతఖండే మేరోః పెన్నానదీ తీరే శ్రీ హరిహర అయ్యప్ప స్వామినః దేవాలయే ప్రభవాది స్వస్తి సంవత్సరాన శ్రీ
దేవాలయే ప్రభవాదే స్వస్తి సంవత్సరాన శ్రీ విశ్వాసునామ సంవత్సరే
విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ మార్గశిరమాసే శుక్లపక్షే నవమ్యా వాసరః భానువాసర
దక్షిణాయనే హేమంత ఋతౌ మార్గశిరమాసే శుక్లపక్షే దశమ్యా వాసరః భానువాసర ఉత్తరాభాద్ర నక్షత్ర
ఉత్తరాభాద్ర నక్షత్ర యుక్తాయ శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథౌ మమ గోత్రః.
యుక్తాయ శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యా శుభతిథౌ మమ గోత్రః. హోమగుండం దగ్గర కూర్చునేటువంటి ఉభయదారులు ముందుగా మీ గోత్ర పురుషార్థ
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ మమ కుటుంబానాం ధనకనకహార అభివృద్ధ్యర్థం మమ కుటుంబానాం జాతకరీత్యా జన్మ నక్షత్ర జన్మరాశి సమస్త
సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ కుటుంబ ధనకనక అభివృద్ధ్యర్థం మమ కుటుంబానాం జాతకరీత్యా జన్మ నక్షత్ర జన్మరాశి ఆదిత్యాది పూర్ణత దోష పరిహమ అర్ధాష్టమ లగ్నహోర త్రేష్ఠాన నవాంశ
ఆది సంపూర్ణత దోష అష్టమ అర్ధాష్టమ లగ్నహోమ శ్రేష్ఠాన నవాంశ భాన సమస్త గ్రహదోష సంపూర్ణత పరిహారార్థ సిద్ధ్యర్థం మమ
సమస్త గ్రహదోష సంపూర్ణత పరిహారార్థం సిద్ధ్యర్థం మమ కుటుంబాన ఉన్నత విద్యా ఉద్యోగ సత్సంతాన ఫలసిద్ధ్యర్థం సమస్త కార్య దోష పరిహారార్థం అనుగ్రహేణ సంపూర్ణత లక్ష్మీ హయగ్రీవ.
ఉన్నత విద్య వివాహ సత్సంతాన ఫలసిద్ధ్యర్థం సమస్త ప్రతిబంధక దోష పరిహార అనుగ్రహేణ సంపూర్ణత లక్ష్మీ హయగ్రీవ.